బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అంబేద్కర్ నగర్ కాలనీ, దేవేందర్ నగర్ కాలనీలో గత పదిహేను రోజుల క్రితం రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు నిర్వహించారు. దానిలో భాగంగా కంటి పరీక్షలు చేసుకున్న బాధితులకు ఈ రోజు కంటి అద్దాలు ఎనిమిది వందల నుండి వెయ్యి మందికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వైస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మరియు రాపోలు సందీప్ కుటుంబ సభ్యులు పాల్గొని వారి చేతుల మీదుగా కంటి సమస్యలు ఉన్నవారికి కంటి అద్దాలు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాస్ రెడ్డి మరియు ఫెడరేషన్ సభ్యులు, రాపోలు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సందీప్ రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు రాపోలు రాములన్న మరి ఇక్కడ ఉన్నటువంటి బృందం ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నాము. మరి రాపోలు సందీప్ అనేటువంటి ఒక ఒక వ్యక్తి, ఒక విద్యార్థి గతంలో ఐఐటి మంచి చదువు, ఉన్నత చదువు చదివి అనేక సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఆయన చనిపోయిన తర్వాత తన కుమారుని జ్ఞాపకార్థంగా చాలా సేవా కార్యక్రమాలు రాపోలు రాములన్న చేయడము మేము సంతోషిస్తున్నాం. మేము కూడా అందులో పాలి భాగస్థులు. విద్యాబుద్ధుల లోపల ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ చేయడము, అనేక కాలేజీలో పిల్లల్ని జాయిన్ చేయడము, ఆ విధంగా పేదలైనటువంటి వారి మధ్య లోపల వాళ్ళకు కూడా ఆ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా మరి తినే సామాగ్రి కానీ, తినే వస్తువులు కానీ, వేసుకోవడానికి బట్టలు కానీ, ఆ రకంగా రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ చాలా కార్యక్రమాలు చేస్తున్న భాగంగా మొన్న ఇరవై ఆరు ఫిబ్రవరి రోజు ఒక ఐదు వందల మందికి మరి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఐదు వందల మంది వచ్చి ఉచితంగా వాళ్ళకి మరి మెడిసిన్స్ ఇవ్వడము, టెస్టింగ్స్ చేయడము, కంటి పరీక్ష, కన్ను పరీక్ష, అదేవిధంగా బీపీ, షుగర్ రకరకాల పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరిగింది.
దాంట్లో భాగంగా ఈరోజు మరి కంటి చూపు లేకుండా కంటి అద్దాలు కూడా కొనలేనటువంటి పేదవారు చాలామంది ఉంటారు. కావున ఆ పేదవారికి అద్దాలు కూడా ఇవ్వాలి అనే ఉద్దేశం చేత రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ మరి అదేవిధంగా లయన్స్ క్లబ్ వాళ్ళ సహకారం చేత ఈ అద్దాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పేదవారు చేసినటువంటి కార్యక్రమాలు, పేదవారు ఆకలయ్యే వానికి అన్నం విలువ తెలుస్తుంది అన్నట్ల ఈ రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేయడం మేము సంతోషిస్తున్నాము. ఈ రకంగా ఇటువంటి పేదవారికి సహాయం చేసే వారిని మన జీవితంలో మర్చిపోరాదు, వాళ్ళకి చేదోడు వాదోడుగా మనకు ప్రెజెన్స్ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మంచి సేవా కార్యక్రమం ఉన్నటువంటి వ్యక్తులు మా మధ్యలో ఉండడం కూడా మేము అభినందిస్తూ, ఈ రకంగా పేదవారికి ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ అందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నాడు సందీప్ జ్ఞాపకార్థం రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో అంబేద్కర్ నగర్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దాంట్లో జనరల్ చెకప్, దంత పరీక్షలు, కంటి పరీక్షలు మరియు ఇతర జనరల్ చెకప్ కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఎవరైతే కంటి పరీక్షలు చేయించుకున్నారో వారికి వారిలో కొంతమందికి అద్దాలు, డెబ్బై మందికి అద్దాలు అవసరం పడినాయి. ఆ అద్దాలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న లయన్స్ క్లబ్ వారి స్నేహపురి లయన్స్ క్లబ్ వారి సుబ్బారావు గారు, అనిల్ కుమార్ గారు, ప్రసాద్ గారు మరియు రాపోలు సందీప్ గారి అక్క
అనిల్ కుమార్, ప్రసాద్ గారు.
సాధన.
సాధన, వారి హస్బెండ్ శివకుమార్ గారు కూడా ఇక్కడ ఈ ఫంక్షన్కు రావడం జరిగింది.
శివకుమార్.
ఇప్పుడు ఎవరైతే అద్దాలు అవసరం ఉన్నవారు ఉన్నారో వాళ్ళకి వరుసగా ఈ అద్దాలు పంపిణీ చేయడం జరుగుతున్నది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.